అందరికీ నమస్కారం. రవికృష్ణ మీలో ఒకడిని. మళ్ళీ లోకేష్ బాబు గారు ఒక మాట అన్నారు, విందాం.
ఒకవేళ ఊహించినట్టు, మీరందరూ ఊహించినట్టు గవర్నమెంట్ ఫామ్ అయితే డిప్యూటీ సీఎం pawan kalyan గారు అవుతారా?
That will be decided by Telugu Desam party, Chandrababu Naidu గారు పాలిట్ బ్యూరో, అదేవిధంగా పవన్ గారు, they have to decide.
How do you look at yourself? అంటే డౌన్ the lane ఇప్పుడు everybody says now okay the next CM would be Lokesh.
Chandrababu Naidu గారు.
No, Chandrababu Naidu అని మీరు అంటారు సార్, మేము కూడా అంటాం, అందరూ అంటారు, పబ్లిక్ కూడా అంటారు.
పబ్లిక్ కూడా అంటున్నారండి.
దీన్ని బట్టి మనకు క్లియర్ అండర్స్టాండింగ్ ఏంటంటే పవర్ షేరింగు ఉంటుంది ఉండదు అనేది మళ్ళీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అంటే డెప్యూటీ చీఫ్ మినిస్టర్ అదొక పదవే కాదు.
అంటే
దాని గురించి పోలిట్ బ్యూరో సభ్యులు chandrababu naidu గారు లేకపోతే pawan kalyan గారు డిసైడ్ అవుతారు అనేది ఈ లోకేష్ బాబు గారు చెప్తున్నారు. ఫస్ట్ మన బేసిక్గా మనం ఆలోచించాల్సింది జీరోలో పొజిషన్లో ఉన్నాం మనం, అంటే మన చట్టసభల్లో ఒక రిప్రజెంటేషన్ అనేది janasena తరపున లేదు. సో బేసిక్గా మనం ఒక కమాండింగ్ పొజిషన్లోకి రావాలి, డిమాండింగ్ పొజిషన్లోకి రావాలి అని అంటే janasena తరపున ఒక 20-30 ఎమ్మెల్యేలు ఫస్ట్ టైంగా అసెంబ్లీలో అడుగు పెట్టాలి. ఒక 5 ఎంపీలు పార్లమెంట్లోకి వెళ్ళాలి, లోక్సభలో ఉండాలి. అలాగే రాజ్యసభకి మన దాంట్లో నుంచి ఒక 2 రిప్రజెంట్ అయ్యి వెళ్ళాలి. ఇది మన ఫస్ట్ బేసిక్, ఫస్ట్ ప్రప్రథమంగా ఇది మన కర్తవ్యం. మనం లోపలికి అడుగు పెట్టాలి చట్టసభల్లో అనేది pawan kalyan గారు క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడు మనం బాల్ ఠాక్రే గురించి మాట్లాడుకుందాం. ఈయన మహారాష్ట్రలో ఒక దిగ్గజం, అంటే ఆయన పేరు చెప్తే చాలు వణికిపోయేవాళ్ళు. అది ప్రతిపక్షం కావచ్చు, పాలకపక్షం కావచ్చు. ఎందుకంటే ఆయన్ని దాటి పోయేవారు కాదు. ఆయన బట్ ఆయన ఏ పదవి ఆయన తీసుకోలేదు, కానీ అక్కడి నుంచి శాసించే పదవిలో ఉండేవాడు. అర్థమైందా? ఇప్పుడు pawan kalyan గారు కూడా అదే పవర్, అర్థమైందా? ఆయన వద్దు అన్నాడు, రేపు టీడీపీకి అభ్యర్థులు కూడా దొరకరు, అభ్యర్థులు కూడా దొరకరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఓడిపోతారని చెప్పి. ఎంతమంది మీరు మేకపోతు గాంభీర్యం ఎంత ప్రదర్శించినా కానీ సింహం ముందు అంతే. ఇది మనం pawan kalyan గారు ఈ మాట అనకముందే ఈ జాగ్రత్తలు అనేది వాళ్ళు తీసుకోవాల్సింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే pawan kalyan మన జన సైనికులు చాలా మంది ఫోన్లు చేసో లేకపోతే మెసేజ్లు పెట్టో, అన్నా ఏందన్నా ఇట్లా చేస్తున్నాడు లోకేష్ ఏంది అని అంటే నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. pawan kalyan గారు అన్నది విన్నారా మీరు, అసలు ఫాలో అవుతున్నారా pawan kalyan గారిని అని అడిగారు. ఆయన అన్నాడు కదా, టీడీపీ నాయకులు కానీ ఇంకెవరన్నా కానీ ఇట్లా మన మీద ఇట్లా దుష్ప్రచారంగాను చిన్న చూపుగా మాట్లాడితే పట్టించుకోవద్దు. నేను chandrababu naidu గారు ఇది పొత్తుల్లో వెళ్ళిపోయిన తర్వాత, సీట్లు వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత మేమిద్దరం డిసైడ్ చేసుకుంటాం ఎవరికి ఏం కావాలో. నాకు మీరు ఇప్పుడు మనం కంటెస్ట్ చేసే సీట్లు ఎంతో కానీ ఇప్పుడు 40 కావచ్చు, 50 కావచ్చు. వీళ్ళు టీడీపీ వాళ్ళు మన రెచ్చగొట్టడానికి, లేకపోతే ఈ పేటీఎం బ్యాచ్ మన రెచ్చగొట్టడానికి అనే మాటలు 30 కావచ్చు. మేము 30కి 30 కొట్టాము అనుకుందాం. 30 మంది మా వాళ్ళు ఉన్నారు రిప్రజెంటేషన్లో, అర్థమైందా? 30 మంది, ఓకే. అంటే మన బలగం 30 మంది ఉన్నారు. ఇది మనం బాగా ఆలోచించాలి. 30కి 30 మనం కొట్టాం, అర్థమైందా? గన్ షాట్గా 30 ఇచ్చారనుకో, కొట్టాం. మన బలం ఎంత ఉంది? వాళ్ళు ఎంతన్నా పోటీ చేయండి. వీళ్ళు ఒకటి ఆలోచించుకోవాలా, ఏంటంటే జనాలకి వాళ్ళ దానికి రూపాయి 500, 1000, 2000, 5000 ఇస్తే ఓటేస్తారు. కానీ జనసేనకి 2000 రూపాయలు ఇచ్చి జనసేనకి ఇచ్చి ఓటేస్తారు జనాలు. ఇది ఈ తేడా ఉంది జనసేనకి మిగతా పార్టీలకి, అది గమనించుకోవాలి అని. మళ్ళీ ఇంకా మామూలుగా అంటే మన భాషలో చెప్పుకోవాలి, మన వాడుక భాషలో చెప్పుకోవాలంటే పిల్ల బచ్చగాళ్ళు ఎన్నన్నా బాగుతారు, పట్టించుకోమాకండ్రా. pawan kalyan గారు, chandrababu naidu గారు ఇది అయిపోయిన తర్వాత, ఏది ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ సీట్లు బట్టి వాళ్ళు చర్చించుకుంటారు అని మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. జనసేనకి మనకు ముందు లోపలికి వెళ్ళాలి, ఎంట్రీ అనేది ముఖ్యం. అంటే మన ఇంతకు ముందు ఈ ఏదంటే జబర్దస్త్ యాంకర్ ఉంది కదా, ఈ జబర్దస్త్ యాక్టర్ మనని అసెంబ్లీ గేటు కూడా దాకనివ్వను అని అంది, ఓకేనా? ఈ గేటు కాదు, నిన్ను గేటు దాకనివ్వము, మేము అసెంబ్లీలో కూర్చుంటాము, చట్టసభల్లో కూర్చుంటాము, మా గళం విప్పుతాము ప్రజల సమస్య పైన అని మనం రేపు చూపిద్దాం. ఇది మన ప్రతి ఒక్క జన సైనికుల్లో ఉండాల్సిన లక్షణం. అంతేగాని వాళ్ళేదో అన్నాడు వీళ్ళేదో అన్నాడు అని మనం పట్టించుకున్నాం అనుకో, మనం ఇంకా అక్కడే ఉండిపోతాం. మనం ఆ స్టేజ్ నుంచి బయటకు వచ్చి నువ్వు ఎన్నన్నా అంటే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ అని అనుకుందాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నాడు, అంటే పిచ్చి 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 వాగుడు వాగుతున్నాడు. ఎందుకు వీళ్ళు వాగుతున్నారు? మనకి ఒక రిప్రజెంటేషన్ లేదు, అర్థమైందా? ఎమ్మెల్యే, ఒక్క ఎమ్మెల్యే లేడు.
మన చట్టంలో రేపు ఒక 30 మంది ఎమ్మెల్యేలు మనోళ్ళు ఉంటే వీళ్ళే ఉంటా మాట్లాడతారా? ఆ నియోజకవర్గంలో ఎట్లా ఉంటుంది? ఒకసారి రీసౌండ్ వచ్చేస్తుంది. pawan kalyan గారిని ఏమన్నా అంటే ఆయా నియోజకవర్గాల్లో రీసౌండ్ వస్తుంది. ఇది మనం ఆలోచించుకోవాలి. మన దగ్గర ఇప్పుడు ఏమీ లేదు, అర్థమైందా? ఒక పోస్ట్, ఒక ఎమ్మెల్యే అనే పదవి, ఎంపీ అనే పదవి లేదు. మనం చాలా జాగ్రత్తగా ఇవన్నీ ఒక్కొక్క అన్న ఒక్కొక్క మాట ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకొని దానికి డబల్ కష్టపడి కింద మన వాళ్ళని, మన janasena నాయకులని వాళ్ళని చట్టసభలో ఎలా పంపాలన్న ఆలోచన మీద ఉండాలి. అది మీరు చేయండి. ఈ పిల్లబచ్చ మాటలు పట్టించుకోవద్దు. జై హింద్, జై janasena.